ఫ్రెండ్స్, మేము ఈరోజు మెదక్ దగ్గర ఉన్న ఏడుపాయల దుర్గామాత గుడికి వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, మన దగ్గర ఏడుపాయలు అంటారు దుర్గామాత టెంపుల్, కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ మైమగల్ల దుర్గామాత ఏం కోరికలు ఉన్నా జల్దిన తీరుస్తుంది. మీరు రావాలి. హాయ్ ఫ్రెండ్స్, how are you? మన అనిల్ అన్న జోపేట్. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరూ మన గ్యాంగ్. ఎందుకంటే మేమందరం మాలేసుకున్నాము, దుర్గామాత దగ్గరికి వస్తా అన్నాము. ఇప్పుడు అయింది ఫ్రెండ్స్, గత 2-3 నెలల నుంచి. చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్ వ్యూ. ఏడుపాయల దుర్గామాత జై. చూడండి ఫ్రెండ్స్, కోతులు బాగున్నాయి ఇక్కడ. ఇది గజస్తంభం ఏడుపాయల దగ్గర. చూడండి ఫ్రెండ్స్, ఏడుపాయల దుర్గామాత కనిపిస్తుంది. లోపలికి not allowed phone. అయినా కానీ నేను మీకు జూమ్ చేసి చూపిస్తున్నా దుర్గామాతని.